నందిపేట్ మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పత్రికా విలేకరుల సమావేశం, ప్రింట్ మీడియా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, యువజన కాంగ్రెస్, ఎన్ఎస్యుఐ నాయకులందరికీ కూడా ధన్యవాదాలు. ఈ యొక్క విలేకరుల సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత గత 11 నెలలుగా ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు, అదేవిధంగా ఉద్యోగ నోటిఫికేషన్లే కానీ ఇంకా ఇతరత్ర రైతాంగానికి సంబంధించిన ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నటువంటి మా రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతూ, ఇంకా రానున్న రోజుల్లో కూడా మొన్ననే మనకు రైతాంగానికి 2 లక్షల రుణమాఫీ, అదేవిధంగా 500 రూపాయల బోనస్సు, దాంతో పాటుగా నిరుద్యోగులకు 97,000 ఉద్యోగాలు ఇప్పటి వరకు నిరుద్యోగులకు ఉద్యోగాలు వేసి వారిని ఉద్యోగాలు కల్పించడం జరిగింది. అదేవిధంగా రానున్న డిసెంబర్లో కూడా 4వ తారీఖు నాడు గ్రూప్ 4 విద్యార్థి, గ్రూప్ 4 నోటిఫికేషన్ వేసిన వాళ్లకు, ఫలితాలు వచ్చిన వాళ్లకు ఆ రోజు నియామక పత్రాలు మన రేవంత్ అన్న గారు ఇస్తారు. ఒక్కసారి మీరు ఆలోచించండి, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇటు రైతాంగానికి, నిరుద్యోగ యువతకు, అదేవిధంగా సామాన్యులకు కానీ మధ్యతరగతి వాళ్ళకు కానీ ఉచిత కరెంటు, అదేవిధంగా ఫ్రీ బస్సు, 500కే సిలిండరు, ఇటువంటి సంక్షేమ పథకాలు ఒకటి ఒకటి చేస్తూ పోతున్నాం. అదేవిధంగా మహిళలకు గతంలో వడ్డీ లేని రుణాలు ఇస్తామని చెప్పి హామీ ఇచ్చినాం. హామీ ప్రకారము 2 నెలలకు ఒకసారి వడ్డీని జమ చేయడం జరుగుతుంది. ఇవన్నీ ఒకటి ఒకటి చేస్తూ పోతున్నాడు మా రేవంత్ రెడ్డి గారు. ఖచ్చితంగా కూడా మేము రానున్న రోజుల్లో ఇంకా ఏవైనా మా హామీలలో ఏమైనా మిగిలిపోయినాయి ఉంటే అవన్నీ ఖచ్చితంగా నెరవేరుస్తాం. ఒక విషయం చెప్తా ఉన్నాం, మా జిల్లా ముద్దుబిడ్డ మహేష్ కుమార్ గౌడ్ గారు మనకు అత్యంత సన్నిహితులు, మన నందిపేట మండల కేంద్రానికి, మన ఆర్మూర్ నియోజకవర్గానికి. ఈయన సౌమ్యుడు, మంచి మృదు స్వభావి. అదేవిధంగా ఎంతోమందిని నాయకుడిని నిన్న మాజీ ఎమ్మెల్యే ఇక్కడి జీవన్ రెడ్డి గారు విమర్శించడం జరిగింది. ఎక్కడ ఆయన కమిషన్లు తీసుకుంటున్నారో మీరు నిరూపించాలని చెప్పి చెప్తా ఉన్నాం. గత 10 సంవత్సరాలు నువ్వు ఇక్కడ ఎమ్మెల్యేగా పరిపాలన అందించినావు. నీ పరిపాలన వల్ల ఎంతమంది సామాన్యులు నష్టపోయిర్రు, ఎంతమంది కూడా భూములు కోల్పోయిర్రు, ఎన్ని విషయాలలో ఎన్ని నష్టపోయిర్రు, నీ దగ్గరున్న ప్రజాప్రతినిధులు నీ దగ్గర లేకుండా పోయిర్రు. మీరు అదొకసారి గమనించాలని చెప్పి చెప్తా ఉన్నాం. మీరు ఒక పీసీసీ ప్రెసిడెంట్ను పట్టుకొని ఆయన యొక్క రాష్ట్రానికి, తెలంగాణ రాష్ట్రానికి అధ్యక్షుడు, కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షుడు, ఆయనను పట్టుకొని నువ్వు ఇక కళ్ళు బట్టీల కమిషన్లు తీసుకుంటున్నారని చెప్పేసి నువ్వు చేసిన విమర్శ, అసలు నీకు అది విమర్శ చేయొచ్చా? నువ్వు ఒక ఎమ్మెల్యేగా 10 సంవత్సరాలు నిన్ను అసెంబ్లీకి పంపిస్తే ఏదో చిల్లర చిల్లర విమర్శలు చేసి చిల్లర మాటలు చెప్పి మళ్ళా నువ్వు కేసీఆర్ దగ్గర మార్కులు కొట్టేయాలని చెప్పి చూస్తూ ఉన్నావు. నువ్వు ఒక డిస్టిక్ ప్రెసిడెంట్ ఉన్నావు, నీకు ఇక్కడ పని అయిపోయింది, ఆర్మూర్ నియోజకవర్గంలో నీ పని అయిపోయింది. నీకు నిజామాబాద్ జిల్లాల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడుగా ఉన్నావు, అది కూడా నీ పని అయిపోతుంది. కావున నీ ఉనికిని కోల్పోకుండా ఉండాలి. నువ్వు మా పీసీసీ అధ్యక్షుడి మీద విమర్శలు చేస్తూ ఉన్నావు. ఒకటే చెప్తున్నాం, ఒక్క మహేష్ అన్న గౌడ కులస్తుడికే సంబంధించిన వ్యక్తి కాదు, అట్టడుగు రాజకీయ నాయకులకు అందరికి కూడా, యువతకు, బీసీ నాయకులకు, ఇవాళ అందరికి కూడా ఆదర్శంగా ఉన్నటువంటి మహేష్ అన్న గారిని పట్టుకొని నువ్వు ఇలా మాట్లాడిన మాటలు క్షమించకపోతే క్షమించమని చెప్పేసి మాత్రం చెప్పకపోతే ఖచ్చితంగా చెప్తా ఉన్నాం, నిన్ను ఆర్మూర్ ప్రాంతమే కాదు నిజామాబాద్ ఇందల్వాయి గేట్ వద్ద కూడా రానియమని చెప్పేసి చెప్తా ఉన్నాం. మీరు ఒక్కసారి టీఆర్ఎస్ నాయకులారా, మాకు కాంగ్రెస్ పార్టీ కానీ, ఇక్కడ మహేష్ అన్న కానీ, రేవంత్ అన్న కానీ, మా నాయకులు వినయ్ అన్న కానీ మాకు నేర్పించినది ఏంటంటే సౌమ్యంగా ఉండండి, అధికారం శాశ్వతం కాదు, 5 సంవత్సరాలు ఉండవచ్చు, 10 సంవత్సరాలు ఉండవచ్చు. మనకు వ్యక్తిగతంగా మీరు మీ యొక్క వ్యక్తిగతంగా మీ క్యారెక్టర్ని కానీ, వ్యక్తిగతంగా మీ పనులు కానీ, అభివృద్ధి పనులు కానీ ఇటువంటి దాంట్లో పోటీ పడండి. ఈ మాటలలో, ఈ తిట్లల్లో, ఈ గొడవలలో పోటీ పడకని చెప్పేసి మాకు మా మహేష్ అన్న గారు చెప్పిర్రు. మేము అదే విధంగా మీకు చెప్తా ఉన్నాం, ఇంకోసారి కాంగ్రెస్ పార్టీ నాయకులను కానీ, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను కానీ విమర్శిస్తే అస్సలే బీఆర్ఎస్ నాయకులారా ఖబర్దార్ చెప్తా ఉన్నాం. ఈ జిల్లా అధ్యక్షుడు జీవన్ రెడ్డి గారికి మీరు ఏదైతే విమర్శలు చేసిర్రో అవి వెనక్కి తీసుకోవాలా, లేకపోతే మేము ఊరుకోమని చెప్పి చెప్తా ఉన్నాం. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారి మీద కూడా చేసిండ్రు విమర్శ. మీరు చేసిన విమర్శ అసలు అది ఎవరైనా విమర్శలాగా తీసుకుంటారా? ఇది ఒక పిచ్చోడు ఒరుతున్నాడని చెప్పేసి అనుకుంటారు. ఎందుకంటే ఒక సీఎంని పట్టుకొని ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతూ ఉన్నావు. గతంలో పరిపాలన చూడండి, ఒక టీఆర్ఎస్ పార్టీ మీదనే విమర్శ చేస్తే వెంటనే తీసుకెళ్లాలని పోలీస్ స్టేషన్లో కూర్చుని పెడతా ఉండే. అసలు వేరే పార్టీ నాయకులు ఆర్మూర్ కాన్స్టిట్యున్సీలో తిరగమంటేనే భయపడుతుండే. ఈరోజు చాలామంది చెప్తా ఉన్నారు, సరే ఇక్కడ మేము కాంగ్రెస్ పార్టీ అధికారం లేకపోయినప్పటికీ కూడా మేము అన్ని సంక్షేమ పథకాలలో పాల్గొంటున్నాం, ప్రజలకు అందుబాటులో ఉంటున్నాం, అభివృద్ధి పనులలో పాల్గొంటా ఉన్నాం, అభివృద్ధి నిధులు తీసుకొస్తా ఉన్నాం. మా వినయన్న గారి ప్రతి కార్యక్రమానికి అటెండ్ అయ్యి ఎక్కడ ఏ సమస్య ఉన్నా మహేష్ అన్న గారి సూచనల మేరకు మేము ఇక్కడ పనులు నిర్వహిస్తూ ఉన్నాం. మీరు ఒక్కసారి గమనించాలా, పార్టీ మీద ఓడిపోయినప్పటికి కూడా ఇక్కడ మేము అన్ని పనులు చేస్తూ ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరికి అందే విధంగా మా కార్యకర్తలు, నాయకులు అందరూ పనిచేస్తూ ఉన్నారు. కానీ ఇంకో విషయం చెప్తా, 10 సంవత్సరాలు ఇక్కడ వేరే పార్టీ నాయకులు తిరగాలంటే భయం ఉంటుండే, వేరే కార్యక్రమాలు చేయాలంటే భయం ఉంటుండే. ఎప్పుడు ఎవరు అరెస్ట్ చేస్తారా, ఎప్పుడు ఏం జరుగుతుందా, ఎక్కడ ఏ దౌర్జన్యం జరుగుతుందా అని చెప్పేసి చాలా భయంగా ఉంటుండే. ఇప్పుడు మాత్రం ఇక్కడ ఎంత సామరస్యంగా ఉన్నదంటే ఆర్మూర్ ప్రాంతము చాలా సామరస్యంగా ఉన్నది. అదొకసారి మీరు గమనించాలని చెప్పి చెప్తా ఉన్నాం. మీకు వ్యక్తిగతంగా మేమేమనట్లేదు ఆశన్న గారు, జీవన్ రెడ్డి గారు, మీరు ఒక్కసారి ఖబర్దారు చెప్తా ఉన్నాం. మహేష్ అన్న గారి పైన చేసిన విమర్శలు మీరు వెనుకకు తీసుకోకపోతే మాత్రం ఖచ్చితంగా మేము ఈ యొక్క ఇక్కడ మేము నందిపేట మండల కేంద్రం నుంచి మీకు చెప్తా ఉన్నాం, విమర్శల్ని వాపసు తీసుకోకపోతే ఖచ్చితంగా మేము ధర్నాలు, రాస్తారోకోలు చేస్తాం. ఖచ్చితంగా నిన్ను నిజామాబాద్ జిల్లాకు రానియమని చెప్పేసి చెప్తా ఉన్నాం.
చేసినటువంటి నందిపేట్ మండల కాంగ్రెస్ పార్టీ నాయకులకు మరియు యువజన కాంగ్రెస్ పార్టీ నాయకులకు అందరికీ ధన్యవాదాలు. ఈ పత్రికా సమావేశం ముఖ్య ఉద్దేశం, నిన్న మాట్లాడిన మాజీ ఆర్మూర్ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి గారు మా పిసిసి అధ్యక్షులు మహేష్ అన్న గారి మీద ఏదో పిచ్చి పిచ్చి కామెంట్స్ చేశారు. మేము ఒకటే చెప్తున్నాం, మహేష్ అన్న గారు ఒక ఎన్ఎస్ఏ నుంచి చిన్న చిన్న ఎదుర్కొంటూ ఈరోజు పిసిసి అధ్యక్షుడైన. నువ్వు ఏదో అడ్డదారిలో ఎమ్మెల్యే ఇలా నువ్వు నీ పిచ్చి పిచ్చి ఆరోపణలు చేస్తే ఖబర్దార్ జీవన్ రెడ్డి, నీకు ఆర్మూర్ నియోజకవర్గంలో కాదు, ఆ ఇందల్వాయి గేట్ నుంచి అటు అక్కడి నుంచి అడ్డుకుంటారు మా యువజన కాంగ్రెస్ నాయకులు. ఒక్కసారి గుద్ద బలగొడతాం జీవన్ రెడ్డి. యువజన కాంగ్రెస్ నాయకులు నిన్ను ప్రతి దగ్గర అడ్డుకుంటారు. తక్షణమే నువ్వు మా మహేష్ అన్న గారికి సారీ చెప్పాలి, లేకుంటే నీ గుద్ద బలగొట్టి ఆర్మూర్ నియోజకవర్గం రానియమని చెప్తున్నాం.
నందిపేట మండల కేంద్రంలో ఈ ప్రెస్ మీట్కి విచ్చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు మరియు మీడియా మిత్రులందరికీ నమస్తే. ఈరోజు నిన్న మొన్న మన మాజీ ఎమ్మెల్యే ఆర్మూర్ మాజీ ఎమ్మెల్యే ఆశన్నగారి జీవన్ రెడ్డి పాండు, ఆయన మొన్న మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి, కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పైన లంగా లఫంగా లుచ్చా అని చెప్పేసి కామెంట్ చేసిండు. అరే సన్నాసి, నువ్వు ఏ జాతికెళ్ళి వచ్చినావు? ఫస్ట్ నువ్వేంది, నీ లెక్కేంది, ఫస్ట్ దాన్ని గమనించు. ఇవాళ ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని లంగా లఫంగా లుచ్చా అంటావా? ఇవాళ పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారిని నువ్వు కల్లుబట్టిలల్లా కమిషన్లు తీసుకుంటానంటావా? అరే దొంగ సన్నాసి, నువ్వు ఎన్ని కమిషన్లు తీసుకున్నావు? ఎంతమందిని మర్డర్లు చేసినావు? ఇక ఇద్దరు ఎస్సీ బిడ్డల్ని టిప్పర్తో దొక్కించి మర్డర్ చేసిన ఘనత నీకు లేదా? ఇవాళ మొన్న మాక్లూరు మండల్లో సాక్షి రిపోర్టరు పోషెట్టిపై దాడి చేయించిన ఘనత నీది కాదా? ఇంకా ఎన్ని చేయాలనుకుంటున్నావు సన్నాసి? అంతేకాకుండా మాక్లూరు మండలం, ఆలూరు మండలం కల్లెడి గ్రామంలో నా సొంత తమ్ముడైన మన ఊరు మనబడి కాంట్రాక్టు సురంగల విజయ్ని బిల్లులు రాకుండా ఆత్మహత్యకు కారకుడైన వ్యక్తి నువ్వు కాదా అని చెప్పేసి నిన్ను ప్రశ్నిస్తా ఉన్నా సన్నాసి. ఈరోజు ఇలా మా గవర్నమెంట్ వచ్చింది, ఇలా మా ముఖ్యమంత్రి గారిని, మా పిసిసి ప్రెసిడెంట్ని, మా వినయ్ రెడ్డి గారిని, మా పార్టీని విమర్శించే హక్కు నీకు ఏమాత్రం కూడా లేదు. ఒకవేళ నువ్వు ఇలా ప్రవర్తిస్తే నిన్ను నందిపేట కాదు ఆర్మూర్ కాన్స్టిట్యున్సీలో తరిమి కొడతాం, నీ లాగు అంగి ఊడిపోయేదాకా కూడా నిన్ను తరిమి కొడతాం అని చెప్పేసి ఈరోజు పత్రికా ముఖంగా తెలియజేస్తా ఉన్నాం.
నిన్న ఆర్మూర్ మాజీ ఎమ్మెల్యే ఆశన్నగారి జీవన్ రెడ్డి గారు తెలంగాణ ముద్దుబిడ్డ, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయినటువంటి మహేష్ కుమార్ గౌడ్ గారి మీద చేసిన వ్యాఖ్యలను కళ్ళు బట్టీల మీద కమిషన్ తీసుకుంటాడని చెప్పేసి ఏదో మీరు వ్యాఖ్యలు చేసారో వాటిని ఉపసంహరించుకొని బహిరంగంగా మేము మిమ్మల్ని హెచ్చరిస్తూ ఉన్నాం. ఖబర్దార్, నీ రాజకీయ జీవితం ఏంటి, నీ రాజకీయ చరిత్ర ఏంటి, నిన్ను ఒకసారి ప్రశ్నించుకో. ప్రజలందరూ ఆల్రెడీ ప్రశ్నిస్తూ ఉన్నారు. నువ్వు చేసిన భూ కబ్జాలు, దౌర్జన్యాలు ఇవన్నింటినీ చూడలేకనే ప్రజలు నిన్ను ఇంటికి పంపించారు. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకో. ఒక బీసీ ముద్దు బిడ్డ, పార్టీలకు అతీతంగా అన్ని పార్టీల వారు కూడా ఇలా రాష్ట్ర వ్యాప్తంగా మహేష్ కుమార్ గౌడ్ గారి నాయకత్వాన్ని అభినందిస్తూ ఉన్నారు. నీ పక్కన కూర్చున్న నీ పార్టీ కార్యకర్తలు కూడా మహేష్ కుమార్ గౌడ్ అభిమానులు ఉన్నారన్న విషయాన్ని నువ్వు మర్చిపోద్దు జీవన్ రెడ్డి. మరోసారి నువ్వు ఇలా చేస్తే, ఒకవేళ దాంట్లో ఏమైనా పస ఉంటే నువ్వు ఎక్కడైనా బహిరంగంగా చర్చకు పెట్టు, దానికి సిద్ధంగా ఉన్నాం మా ప్రతి కార్యకర్త. నీతో మాట్లాడడానికి సగటు మా గ్రామీణ కార్యకర్త సరిపోతాడు. మహేష్ కుమార్ గౌడ్ని విమర్శించే హక్కు, స్థాయి నీకు లేదు. నీకు ఆల్రెడీ ప్రజలు రిటైర్మెంట్ ఇచ్చారు. నీకేమన్నా కేసీఆర్ ఫ్యామిలీ మీద కనుక వినయ విధేయతలు ఉంటే ఫామ్ హౌస్లో సేవలు చేసుకోవడము, పార్క్ హయాత్లోని కార్యక్రమాలను చేసుకుంటే బాగుంటుంది. మీరు రిటైర్మెంట్ తీసుకోవాలా, మీకు ఇంకా ప్రజాస్వామ్యంలో మీకు ప్రజలకు చేరుగా ఉండే అవకాశము, అర్హత మీకు లేదు. ఈ విషయము మీకు మొన్న ఓటమితో మీకు తెలిసి ఉండాలి. మరోసారి ఏదో కేసీఆర్ ఇంటి ఫ్యామిలీ మెప్పుల కోసం పొందడానికి మీరు ఏదో చేస్తున్న ప్రయత్నంలో మీ కేసీఆర్కి ఏమైనా సేవలు చేసుకోండి, కానీ ఓ స్వచ్ఛమైన నాయకుడి మీద, ఓ బీసీ ముద్దు బిడ్డ మీద ఎలాంటి చౌకబారు చిల్లర ఆరోపణ చేస్తే మిమ్మల్ని నడవని మేము కొడుక జాగ్రత్త. గతంలో జరిగిన అప్పటి పాలన కాదు, ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం, బడుగు బలహీన వర్గాల ప్రభుత్వం ఉన్నది. మీరు అందరినీ, నీకు బీసీలంటే బీసీ బిడ్డలన్నా, మైనార్టీలన్నా, బడుగు బలహీన వర్గాలన్నా అన్నా నీకు చిన్న చూపు అన్న విషయము ఇలా ఈ తెలంగాణ ప్రజలకు, ఈ ఆర్మూర్ నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు. నువ్వు కావాలని కపట బుద్ధితోటి నీ ప్రాబల్యం కోసం, నీ కేసీఆర్ మెప్పు పొందడం కోసం, నీ చిన్నదొర కేటీఆర్ మెప్పు పొందడం కోసం నువ్వు చేసిన ఈ చిల్లర ఆరోపణలు ప్రజలందరికీ తెలుసు. దీన్ని ప్రజలు ఒప్పుకోరు. ఈ ఆరోపణను ఉపసంహరించుకో, బహిరంగ క్షమాపణ చెప్పు, లేకపోతే ప్రజలే తిరగబడతారు. కేసీఆర్ ఒక ఫ్యామిలీలో కేసీఆర్ అక్రమ ఆస్తుల కోసం కాపాడడానికి కేసీఆర్ ఫ్యామిలీ పెంచుకున్న ఒక మృగ జంతువును నీ ఆరోపణ ప్రజలు అదే కోణంతో చూస్తూ ఉన్నారు. కేసీఆర్ ఒక ఫ్యామిలీని తప్పుడు అక్రమాస్తులను కాపాడుకోవడానికి ఆ ఫ్యామిలీ పెంచుకున్నటువంటి ఒక మృగ జంతువును ఆ క్రమంలో నువ్వు చేసిన ఆరోపణలు ప్రజలు తిప్పికొడతారు. నువ్వు రెచ్చిపోయి మాట్లాడితే ప్రజలు రాళ్ళతో కొడతారు. జాగ్రత్త, తస్మం జాగ్రత్త. ఇదే హెచ్చరిక ఈ నందిపేట మండల కాంగ్రెస్ పార్టీ నుంచి ఇస్తా ఉన్నాను. జై కాంగ్రెస్.
మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మిత్రులు సోదరులు మైపాల్ మంద మైపాల్ గారి అధ్యక్షతన ఈరోజు పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మరి దీనికి మండలంలోని యువజన కాంగ్రెస్ మరియు సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరూ విచ్చేయడం జరిగింది. మరి తమ్ముడు లక్ష్మణ్ గౌడ్ మరియు జమీల్ భాయ్, అలాగే మైనార్టీ అధ్యక్షులు అందరూ పాల్గొనడం జరిగింది. అయితే ముఖ్యంగా ఈ సమావేశానికి అర్థం ఏంటంటే, నిన్న ఆర్మూర్ మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి ఒక ప్రెస్ మీట్ పెట్టి, ప్రెస్ మీట్ కాదు, వాళ్ళ పార్టీ మీటింగ్లోనే బహిరంగంగా విమర్శించడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని మరియు నిజామాబాద్ బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి గారిని, అలాగే ముఖ్యంగా పిసిసి అధ్యక్షులు మరి సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మరియు బడుగు బలహీన వర్గాల ముద్దుబిడ్డ మహేష్ కుమార్ గౌడ్ గారిని, అలాగే ఈరవత్రి అనిల్ గారిని, అలాగే ఆర్మూర్ నియోజకవర్గ incharge Congress party incharge Vinay Kumar Reddy గారిని ఒక రకమైనటువంటి, అంటే తనకు ఒక స్థాయి దాటిపోయింది, అది ఒక పిచ్చి ప్రేలాపనలు అంటారు చూడండి, అది నిన్న ఆయనలో స్పష్టంగా అగుపించింది. మరి నువ్వు ఏం మాట్లాడుతున్నావో, ఏ రకంగా మాట్లాడుతున్నావో, ఎవరి మీద కామెంట్ చేసేటప్పుడు ఏ రకంగా మాట్లాడాలో నీకు కనీస పరిజ్ఞానం లేదా అని నిన్న ఆ ప్రెస్ మీట్ చూసిన ప్రతి ఒక్కరికి మనసులో మాకు కలిగింది. కాబట్టి ఒకటే చెప్తున్నాం, నువ్వు ఎన్ని ఆటలాడినావో 10 సంవత్సరాలలో తెలంగాణ రాష్ట్రాన్ని ఎన్నో వేల మంది విద్యార్థులు బలిదానాలతో ఏర్పడ్డ తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్ర సమితి కేసీఆర్ కేటీఆర్ ప్రభుత్వం మరి చేసిన దమనకాండ మన ఎవరికీ తెలియంది కాదు. ఈ రకంగా ముఖ్యంగా నిన్ను ఆర్మూర్ నియోజకవర్గం ప్రజలు నీకు తగిన బుద్ధి చెప్పి గుణపాఠం చెప్పి నీకు మూడో స్థానం మాత్రమే పరిమితం చేశారు నియోజకవర్గంలో. ఆర్మూర్ నియోజకవర్గం అంటేనే రైతన్నల అడ్డా, కష్టజీవులకు ఇది ఆలవాలం మన ఆర్మూర్ ప్రాంతం. ఈ ప్రాంతాన్ని గత 10 సంవత్సరాలుగా నీ ఇష్టారీతిగా దీన్ని నువ్వు వాడుకున్నావు. ప్రజలను స్వేచ్ఛగా జీవించేటట్టు కూడా లేకుండా చేసినావు నువ్వు. మరి అలాంటిది ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మీకు ముందే బుద్ధి చెప్పిండ్రు తెలంగాణ రాష్ట్ర ప్రజలు, చాలు మీ పరిపాలన మేము చూసినాం కాబట్టి ప్రజల నిర్ణయాన్ని కట్టుబడి నువ్వు మెసులుకోవాల్సింది పోయి నీ ఇష్టారీతిగా కామెంట్ చేయడం దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. నీవు బిడ్డ వెంటనే నువ్వు ప్రతి ఒక్కరికి బహిరంగంగా క్షమాపణ చెప్పాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాం. నందిపేట కాంగ్రెస్ పార్టీ కాదు, ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ శ్రేణులందరికీ పిలుపునిస్తున్నాం. మా నందిపేట నుంచి ఇక్కడే గంగొడ్డున బతుకుతాం మేము. గంగా ఒడ్డు బతికే మా ప్రజలకు ఏ విధంగా వ్యవహరించాలనేది తెలుసు. కానీ నువ్వు నీచంగా, నీచాతి నీచంగా కామెంట్స్ చేయడం చాలా దారుణం. దీనిని తీవ్రంగా ఖండిస్తున్నాం. ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల పట్ల నీకున్న ఏదో ఒకటి అంటారు చూడండి, దాని యొక్క మమత అనురాగాలని నిన్న స్పష్టంగా గుర్తించడం. అంటే బీసీ వర్గాల నాయకులు ఎవరు పైకి రావద్దు, నీ ప్రతాపమే నడాలని. మరి నువ్వు కేసీఆర్, కేటీఆర్, నిన్న కేటీఆర్ కూడా ఒక ఐఏఎస్ కలెక్టర్ని పట్టుకొని ఆయనని ఏ విధంగా కామెంట్ చేశాడో ప్రజలందరూ చూస్తున్నారు రాష్ట్రంలో. మీరు అనుకుంటున్నారు ఆర్మూర్ నియోజకవర్గ ప్రజలు ఇక ఎట్టి పరిస్థితుల్లో క్షమించరు. నీ యొక్క వ్యవహార శైలిని పూర్తిగా మానుకో.
ప్రజల యొక్క ఆశీస్సులు ఉన్నంత వరకే ప్రజలు పరిపాలిస్తారు, పాలకులు పరిపాలించే విధానం ఉంది. అంతేగాని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరి కాంగ్రెస్ పార్టీ శ్రేణులు గత 10 సంవత్సరాల నుంచి ఎన్ని బాధలు అనుభవించారో, ఎన్ని కష్టాలు అనుభవించారో వాటన్నిటినీ మనసులో పెట్టుకొని ఎక్కడా కూడా కామెంట్ చేయకుండా మరి మేమందరం కలిసి ప్రజల యొక్క ఆలోచన, వారి యొక్క నిర్ణయం కోసం కట్టుబడి ఉన్నాం. అంతేగాని ప్రజా పరిపాలన వచ్చిన తర్వాత, ప్రజా పాలన వచ్చిన 11 నెలలలో నీ ఇష్టారీతిగా వ్యవహరిస్తున్నావు. ఒక బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షుడి స్థానంలో ఉంటూ ఇలాంటి కామెంట్స్ చేయడం నీచాతి నీచంగా భావిస్తున్నాం. ఈ చిల్లర రాజకీయాలను పక్కన పెట్టు. నువ్వు ఇకనైనా ఇక్కడ భయపడేవాడు ఎవ్వరూ లేడు. నువ్వు మాత్రం నీకు తప్పనిసరి మళ్ళీ ఒకసారి మా గౌడ జాతి మాత్రం నిన్ను తప్పనిసరి బుద్ధి చెప్తుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఓన్లీ గౌడ్సే కాదు, నువ్వు ఈరవత్రి అనిల్ మీద కూడా కామెంట్ చేసినావు, వాళ్ళు కూడా బీసీ వర్గాల బిడ్డ. మరి వినయ్ రెడ్డి గారి మీద మరి నీ యొక్క ఆర్టీసీ స్థలాన్ని కొల్లగొట్టి నువ్వు కోట్లాది రూపాయలు బకాయి పడ్డావు ఇలా ప్రభుత్వానికి. అది మర్చిపోయి నీ ఇష్టారీతిగా వ్యవహరిస్తున్నావు. ప్రజలు పిచ్చోళ్ళు అనుకుంటున్నావు, ప్రజలు పిచ్చోళ్ళు కాదు. అవసరమైతే తప్పనిసరిగా బహిరంగంగానే నడి రోడ్డు మీద నీకు బుద్ధి చెప్పేందుకు సిద్ధంగా ఉన్నాం మేము. ఎట్టి పరిస్థితుల్లో నువ్వు నీ అరాచకాలను పూర్తిగా సమస్యపోయినట్టే భావిస్తున్నాం. ఆర్మూర్ నియోజకవర్గంలో ఈరోజు ప్రజలు ఎంతో స్వేచ్ఛాయుత వాతావరణంలో జీవిస్తున్నారు. నువ్వు మళ్ళీ ఎక్కడికి వెళ్ళి ఊడిపడ్డావు, 10 నెలలు పత్తా లేవు. మళ్ళా ఇప్పుడు వచ్చి నీ యొక్క ప్రతాపం, వీర ప్రతాపాల స్టైల్లో నువ్వు కామెంట్స్ చేస్తున్నావు బిడ్డ. మహేష్ కుమార్ గౌడ్ గారి మీద ఇంకొకసారి మా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యుల మీద రేవంత్ రెడ్డి కానీ, ముఖ్యంగా మాజీ మంత్రివర్యులు, సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు గత ఎన్నో ఏళ్ల నుంచి 40 సంవత్సరాల నుంచి వాళ్ళు రాష్ట్ర ప్రజలకు సేవలు అందిస్తున్నారు.
ప్రెస్ మీట్లు ఉన్నావురా? ప్రెస్ మీట్లు ఉన్నాం, ప్రెస్ మీట్లు ఉన్నావురా?
అలాంటి సుదర్శన్ రెడ్డి గారి మీద మరి ఈరవత్రి అనిల్ ఒక మాజీ ఎమ్మెల్యే, తను ఒక బీసీ బిడ్డ, ఇలాంటి బీసీ బిడ్డలను అనగదొక్కి నీ పక్కన కూర్చున్నది ఎవరో తెలుసా? నేను ఆ ప్రెస్ మీట్లో రావులు దొరలను పెట్టుకొని కూర్చుండి మాట్లాడుతున్నావు. ఇక్కడ చూడు, ఈ ప్రెస్ మీట్లో ఎవరున్నాం తెలుసా? బడుగు బలహీన వర్గాల బిడ్డలు ఉన్నాం, యువకులు ఉన్నాం. వాళ్ళు ప్రతి ఒక్కరూ నీ కార్యకలాపాలను చూస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో ఇది దుబాయ్ కాదు బిడ్డ, ఇది నందిపేట ఆర్మూర్ నియోజకవర్గం. ఇది నువ్వు ఎన్ని చేసినావో అందరికీ తెలుసు మాకు. కానీ ఇన్నాళ్ళు మేము భరిస్తూ వచ్చాం. కానీ ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకు దయచేసి ఇక్కడ నుంచి పిలిపిస్తున్నాం, ఇక్కడ నుంచి అసలు నిన్ను ఒక బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షుడిగా ఉండడమే ఈరోజు ప్రజలు చేసుకున్న పాపం, నిజామాబాద్ జిల్లా ప్రజల పాపం ఇది.
కాబట్టి కేసీఆర్ ఆయన అయితే పత్తలేడు, 11 నెలల నుంచి బెడ్ మీదనే మందు కొట్టడము, ఇంట్లో పడుకోవడం ఉన్నది. కేటీఆర్ ఆయన నేనున్నా, నేను మళ్ళీ వస్తా, కళలు కనకండి, మీరు రావడం అనేది అది ఒక కళ. 5 సంవత్సరాల పాటు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండడం ఖాయం. ఇది రాసి పెట్టుకోండి. ఈ తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో బడుగు బలహీన వర్గాల ప్రజలు ఎంతో స్వేచ్ఛగా జీవిస్తున్నారు. మరి ఉద్యోగులు కూడా వాళ్ళ విధులను వాళ్ళు నిర్వహిస్తున్నారు. అలాంటిది ఏదో పింక్ బుక్ తయారు చేస్తున్నావట డైరీ. నీ పింక్ డైరీ ఏమో కానీ మేము తలుచుకుంటే మాత్రం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఒక్కసారి ఒక్క పిలిపిస్తే నీ పింక్ డైరీని పోయి గంగలో కలిపేస్తాం బిడ్డ. పక్కనే వాడుతుంది గోదావరి గంగ. నువ్వే కట్టినవు బ్రిడ్జ్ అనుకుంటున్నావు, కానీ ఎన్నో కార్యక్రమాలు చూస్తున్నాం మేము. ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త 40 సంవత్సరాల నుంచి మహేష్ కుమార్ గౌడ్ అంటేనే ఆయన ఒక సింబాలిక్ లీడర్. బడుగు బలహీన వర్గాల నుంచి వచ్చిన అలాంటి నేతను నువ్వు పట్టుకొని అలా చిల్లర రాజకీయాలు, చీదరించుకునే రాజకీయాలతో కామెంట్స్ చేయడం సరికాదు. మరి ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని తప్పనిసరి అక్కడ కూర్చున్న ప్రెస్ మీట్లో కూర్చున్న మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ విఠలరావు గారు కానీ, మరి రామకిషన్ రావు గారు కానీ, మరి బోధన్ మాజీ ఎమ్మెల్యే మరి వారి యొక్క సతీమణి కానీ వాళ్ళందరూ ఉన్నారు అక్కడ. కానీ నువ్వు కామెంట్ చేసిన పద్ధతి మాత్రం చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ఈరోజు నీకోసం సిద్ధంగా ఉన్నాం. చెప్పు, నువ్వు ఏం చేశాడో చెప్పు. నువ్వు తప్పనిసరి అంటే ప్రతి వాళ్ళు నీకు ఆగుతలేదు, ఇక నీకు ఇప్పుడే మళ్ళొక్కసారి అధికారంలోకి రావాలా, మళ్ళా కూర్చోవాలని ఉన్నావు, కానీ అది కరెక్ట్ కాదు. ఎట్టి పరిస్థితుల్లో నీ రాజకీయం నీకు కల్లా, నీ అధికారం మాత్రం రావడం కల్లా. నువ్వు మర్చిపో జీవన్ రెడ్డి, నువ్వు ఎక్కడున్నా ఎస్ ఇక్కడ ఉన్నామచ్చు మేము అందరం, కానీ గౌడ బిడ్డకు ఛాలెంజ్ చేసి చెప్తున్నాం, గౌడ బిడ్డ, బీసీ బిడ్డ ఏదైతే నువ్వు కామెంట్ చేసినావో 48 గంటల్లో నువ్వు బహిరంగ క్షమాపణ చెప్పాలా, లేకుంటే ఆర్మూర్ నియోజకవర్గమే కాదు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరియు బడుగు గౌడ బిడ్డలందరం ఏకమై తప్పనిసరి ధర్నా కార్యక్రమాలు చేపడతాం. మరి నీకు తగిన బుద్ధి చెప్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. 48 గంటల్లో నువ్వు ఎక్కడున్నా బహిరంగ క్షమాపణ చెప్పాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. మరి నీలాగా ఆర్టీసీ ఆస్తులను కొల్లగొట్టి మరి నువ్వు ఏదో చేస్తాంటే కాదు, దుబాయ్లో చేసినట్టు కాదు, మరి తప్పనిసరి ఆర్మూర్ నియోజకవర్గ ప్రజలు నీకు బుద్ధి చెప్పినా నీకు ఇంకా బుద్ధి రావట్లేదు అనేది భావిస్తున్నాం. తప్పనిసరి బహిరంగ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తున్నాం. జై.
ఆర్మూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పొద్దుటూరి వినయ్ కుమార్ రెడ్డి ఆదేశాల మేరకు నందిపేట మండల అధ్యక్షుడైనటువంటి మంద మైపాల్ ఆదేశాల మేరకు మేము ఈరోజు ప్రెస్ మీట్ వచ్చినటువంటి పత్రికా విలేకరులకు మరియు కాంగ్రెస్ నాయకులకు, కార్యకర్తలకు మరియు యువజన నాయకులకు అందరికి కూడా నా యొక్క నమస్కారం తెలుపుతున్నాను. ఏమిటంటే ఆశానగర్ జీవన్ రెడ్డి నిన్న చేసినటువంటి కామెంటు అది మంచి పద్ధతి కాదు. నువ్వు చేసిన పనులు ఏమున్నాయి? ఇంతకుముందు ఏం చేసినావు? దొంగ, లంగా, లఫంగా, లుచ్చా గాడిద కొడుకు నువ్వు. మా మహేష్ అని నువ్వు పిసిసి అధ్యక్షుని పట్టుకొని నువ్వు మాట్లాడతావా? ఏ విధంగా మాట్లాడినావు? ఎందుకు మాట్లాడినావు? అది చెప్పు. ఏం చేస్తావు? అయిపోయినాయి నీ ఆటలు సాగవు. ఇప్పుడు మాట్లాడే మాట నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు? మా మహేష్ అని పట్టుకొని మాట అంటావా? కళ్ళు బట్టీలలో కమిషన్లు తీసుకున్నాడా? నువ్వు ఎన్ని కమిషన్లు తీసుకున్నావు? అదే ఆర్మూర్ బస్ స్టాండ్లో నువ్వు ఇల్లు కట్టినావు, అది నువ్వు కమిషన్లు తీసుకోలేవా? 40 కోట్లు బాకీ ఉన్నావు. ఎక్కడి గవర్నమెంట్ బాకీ ఉన్నావు. నీకు మొన్న తాళాలు వేయలే, నీ మాలకు తాళాలు వేసి రోళ్ళు గవర్నమెంట్ వేసిందా లేదా? అది గుర్తుంచుకో బిడ్డ. ఖబర్దార్ జీవన్ రెడ్డి, ఖబర్దార్. ఇంకోసారి అసలు మాటలు మాట్లాడకు. మాట్లాడితే మంచిగా ఉండదు. మా కాంగ్రెస్ పార్టీ తరఫున కానీ మా గౌడ కులస్తుల తరఫున కానీ మేము మాట్లాడుతున్నాం. ఎప్పుడు కూడా మహేష్ అన్నని కానీ ఒక బీసీ నాయకుడు, నిజామాబాద్ ముద్దు బిడ్డ, అసలు నాయకుని పట్టుకొని, మచ్చలేని నాయకుని పట్టుకొని నువ్వు ఒక మాట అంటావా? అది పద్ధత? నువ్వు ఎందుకు అంటున్నావు? అర్థం చేసుకో జీవన్ రెడ్డి. ఇప్పటికైనా అని ఈ 48 గంటలల్లా నువ్వు సారీ చెప్పకపోతే, మహేష్ అన్న గారికి సారీ చెప్పాలి, చెప్పకపోతే ఇంకా ఉద్యమిస్తాం. అదేవిధంగా ఈ మన ఎక్కడైనా మా స్టేట్లో కానీ మా గౌడ కులస్తులందరూ కూడా ఇంకా ఉధృతం చేస్తారు. కాబట్టి నువ్వు ఇప్పటికైనా కానీ క్షమాపణ చెప్తే మంచిగా ఉంటుంది, లేకపోతే ఉధృతం జరుగుతుంది. కాబట్టి జీవన్ రెడ్డి ఖబర్దార్, ఊళ్ళలోకి వచ్చినా కానీ ఎక్కడికి వెళ్ళినా కానీ నిన్ను చూస్తే అందరు కూడా చీకొడతారు, కుక్కనిగా తరిమినట్టు తరుముతారు. ఇంతకు మొదలు జరిగింది నీకు పరిణామం గుర్తులేదా? ఇప్పుడైనా కానీ గుర్తుంచుకో, నువ్వు మాట్లాడే మాటల విధానం తెలుసుకో. జీవన్ రెడ్డి, ఊళ్ళలోకి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా మా మహేష్ అన్న కానీ మా గవర్నమెంట్ మీద కానీ ఎవరి మీద కానీ నువ్వు మాట్లాడితే మంచిగా ఉండదు, బాగుండదు. మా వినయ్ రెడ్డిని కూడా తిడుతున్నావు, అది తిట్టద్దు. నీ మాటలు మంచిగా మాట్లాడు జీవన్ రెడ్డి.